మూవీ గురించి ఒక్కటే మాటలు చెప్పుకోవాలంటే ప్రతి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వాడుతాడు ల్యాప్టాప్. భారతీయుడు 2 సినిమా అట్టర్ ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్. ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే రాత్రి మనం పండుకుంటాం, పండుకోవాలంటే కావాలి మంచం, ఎవరు తీసుకోవద్దు భయ్యా లంచం. సినిమా గురించి ఒక్కటే ముక్కలు చెప్పుకోవాలంటే లంచం, లంచం, లంచం. ఎన్నో సినిమాల్లో చూపించిన లంచాన్ని ఈ సినిమాలో వేరే విధంగా చూపించే ప్రయత్నంలో శంకర్ గారు విఫలమయ్యారు. ఏదో వేరే విధంగా చూపించి సొసైటీని బాగుపడే విధంగా తీసుకెళ్లాలని స్టార్టింగ్ లో చూపించి తర్వాత సొసైటీని మళ్ళా పక్కదారి పట్టించే విధంగా స్టోరీని తీసుకెళ్లారు. దానివల్ల శంకర్ గారు ఈ సినిమాలో పక్కా ఫెయిల్ అయ్యారు.
చూశాను. నాకు రెగ్యులర్గా మైండ్లో ఉంటారు కూడా భారతీయుడు అంటే కొంచెం, ఎందుకంటే యాంటీ కరప్షన్ కానీ ఎక్కడ అన్యాయం జరిగినా ఒక్కొక్కడు ఒక్కొక్క భారతీయులానే ఉండాలి, అందరూ మనం ఇండియన్స్ కాబట్టి.
వన్ చూపించినంత రేంజ్ లో టూ అనిపించిందా అంటే ఎక్కడ?
అంతకని ఎక్కువ చూపించాలని ట్రై చేశారు. కానీ ఇప్పుడు ఈ ఏజ్ని బట్టి ఈ టెక్నిక్స్ని బట్టి ఇప్పుడు, ఎందుకంటే అప్పటికి.